బాబా గారి దగ్గర కూర్చొని ఏడుస్తుంటే, స్వామి ఏం స్వామి ప్రపంచాన్ని జైలు చేసేసావు నువ్వు. అక్కడ లోపలికి వెళ్దాం, మీ ఇష్టం.
లోపల
అక్కడ చూసి వాష్రూమ్కి వెళ్ళాలంటే వెళ్ళండి, మనం అది చూసి.
అది చూసి వెళ్దాం ఆడితే.
అంటే వారి ఉద్దేశం ఏంటంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళకి సంస్కృతి సంప్రదాయము, భారతీయ ఆయుర్వేదము, వృక్ష సంపద ఇవన్నీ చూపించాలి. అంటే ప్రతి చెట్టు దేవుడితో సమానమని చెప్తున్నాను తప్ప ఎవరికి తెలియదుగా.
మేము చెట్ల గురించి చాలా అద్భుతంగా ఇది వాషింగ్కి వెళ్ళేసినాక వెళ్దాం సార్. అద్భుతం సార్.
ఇది నక్షత్రం 27 వృక్షాలు ఇలా చూపిస్తే మీరు బోర్డు ఈ యొక్క నిర్మాణం చేస్తున్నప్పుడు ఒక సత్యసాయిబాబా భక్తుడు నాకు ఒక చిన్న చెట్టు తీసుకొచ్చారు పుట్టపర్తి నుంచి.
చిను మొత్తం బోర్డ్స్ మొత్తం అన్ని చూపిస్తూ తెలు.
స్వామివారు ప్రతిష్ఠ చేసిన వటవృక్షం అది. ఆ వటవృక్షం నుంచి ఒక చిన్న మొక్క, మీరు పుట్టపర్తిలో వెళ్ళి ఉంటే తెలుసుంటుంది.
స్వామివారు చేసింది సీను రాయట్రా. పుట్టపర్తి వెళ్ళాం గురుగారు, అంతే అంత డీప్గా వెళ్ళే.
60 ఏళ్ల క్రితం బాబాగారు ఆ కొండ మీద ఆ చెట్టు నాటారన్నమాట. వటవృక్షము ధ్యానానికి అద్భుతమైనటువంటి ప్లేస్ ఇది.
ఏ ఏ ఏ చేసేట్టు గురుగారు వీటిలో?
ఇది వటవృక్షం అంటారు.
వటవృక్షం బుద్ధుడికి దానం చేసిన.
బుద్ధుడికి జ్ఞానోదయమైనటువంటి ఇదనమాట.
Correct correct correct.
So స్వామి దీన్ని ప్రతిష్ఠ చెట్లో చెట్టు పెరిగింది. ఆ చెట్టు, ఆ మొక్క ఎవరో నాకు తెచ్చారు, స్వామి ఇది మీరు ఉపయోగించండి అని. నేను ఎక్కడ ఉపయోగించను, ఈయన చేస్తున్న ఇంత చేస్తున్నారు, ఇక్కడ చేయండి అని చెప్పి ఇక్కడ పెట్టారు అన్నమాట.
ఈ చెట్టు కరెక్ట్.
దక్షిణామూర్తి ఇక్కడ ధ్యానానికి ఇది.
దక్షిణామూర్తి
తర్వాత వెనకల రాశివనం, 12 రాసులు రాశివనం
రాజా మొత్తం రాశి తగ్గట్టు చెట్లు.
చెట్టు. ఇది వారి వైఫ్ పేరు మీద స్మారక మందిరం కట్టారు, శకుంతలమ్మ.
ఓ
వెనకల వారు ఒకరు నమ్ముతారనమాట, భైరవ శెట్టి అని చెప్పేసి ఒక పెద్ద ఆయన. He used to give initiation and కొద్దిగా సలహాలు సూచనలు, కొద్దిగా ఆధ్యాత్మికంగా ఉండేవారు. ఒక సంసారే ఒక ఋషిలాగా బతికాడు. చాలా తీవ్రమైన నమ్మకం వారంటే.
నమ్మకంతో లోపలికి ఇన్న ట్రావెల్ చేశారు బాగా.
ఆయనని బాగా నమ్మేవారు. సో వారికి ఒక స్మారక మందిరం కట్టారు సపరేట్గా.
ఆయన సపరేట్గా.
ఆ వెనక భజన మందిరం.
శివగారు మనం పొద్దునే రాబట్టే ప్రశాంతంగా ఉన్నాం శివగారు. నైట్ వచ్చిండే మనం ఇంత ప్రశాంతం ఉండేది కాదు.
He loves somehow the community very much. ఆయన ఏమంటారంటే, నేను సమాజం నుంచి బాగుపడ్డాను, I should work for such things అని. ఆయన దానము చేయని ధర్మక్షేత్రము లేదు. కాశీ అన్నసత్రాలు ఉన్నాయి, షిరిడీలో అన్నసత్రాలు ఉన్నాయి, అహోబిలం అన్నసత్రము, తిరుపతి అన్నసత్రము. ఆయన దగ్గరికి వెళ్తే ఏ పుణ్యక్షేత్రానికి టికెట్ దొరుకుతుంది అక్కడ.
ఓ
అట్లే దాత కదా, ఆ రూములు అట్లా, ఆర్ఓ ప్లాంట్, ఇది లాడ్జింగ్ అండ్ బోర్డింగ్, ఎవరైనా వచ్చి ఉండొచ్చు.
ఓ ఉండవచ్చు సార్.
అంటే ఎవ్రీథింగ్ is in cost పెట్టారు.
అదే అదే కొంచెం ఇది మినిమం కవర్స్ అన్నమాట.
1000 రూపాయలు ఎంత వృద్ధాశ్రమం. దీంట్లో టూ పీపుల్ ఆక్యుపేషన్ ఉంది. అంటే ఒక రూమ్లో ఇద్దరు, అద్భుతంగా ఉంటాయి రూములు. ఇంకో రూమ్లో 6 మంది. ఓ 10,000 15,000 పెట్టారు. But people are yet to come. ఓ 10 మంది ఉన్నారు ఇప్పుడు.
వృద్ధులా?
వృద్ధులు.
వాళ్ళకి ఎట్లా మంత్లీ ఎట్లని ఛార్జెస్?
అదే 15,000, 12,000, 15 based on their thing.
okay.
ఇది వధూవరుల గది.
మొత్తం వాళ్ళకి కార్యక్రమం అన్నీ మీ దగ్గర మొత్తం ఫుడ్.
అన్ని మొత్తం మార్నింగ్ టు ఈవినింగ్ వారే చూసుకుంటారు. సో ఈ పార్ట్ అంతా ఎల్ షేప్లో వారు నిర్మాణం చేశారు. ఇది వేద పాఠశాల, భోజనశాల, ఇది యజ్ఞశాల, యజ్ఞం చేసుకోవడానికి పెట్టారు. వధు వరుడు గది, ఆ వెనకాల స్టాఫ్ క్వార్టర్స్, పూజారుల క్వార్టర్స్, నేను సిబ్బంది ఉండడానికి కావాల్సిన అరేంజ్మెంట్, సింగిల్ బెడ్రూమ్ హౌసెస్.
వధువరుడు గది.
ఇది ఈ పార్ట్ 25% మనం కట్టామన్నమాట.
ఓహో.
ఇది కాంటినెంటల్ కాఫీ లిమిటెడ్ వాళ్ళు ఇచ్చారు, 50 లక్షలు ఇచ్చారు.
ఓ.
కాంటినెంటల్ కాఫీ తెలుసు కదా, చల్లా రాజేంద్ర ప్రసాద్, చల్లా వారిపల్లి, చల్లా కోదండరాం జడ్జి ఉన్నారు, వారి కుటుంబం. He is the one who stood as a first export coffee export fellow in the country.
Oh.
Continental coffee అని చాలా ఫేమస్ పర్సనాలిటీస్ అనమాట.
అంటే వేరే కంట్రీకి మన దేశం నుంచి వేరే కంట్రీకి export చేసి.
ఎక్స్పోర్ట్ చేశారు. He became the coffee board member also. తర్వాత మనకి ప్యాటర్న్, మన సంస్థకు, అభయ సంస్థకి is like a life time patron. Every year 25 lakhs ఇక్కడ జరిగే కార్యక్రమానికి ఇస్తారు. వారి కుటుంబ సభ్యులందరూ కలిసి సంస్థకి సహాయం చేశారనమాట. సో వాళ్ళు ఇచ్చిన దాతృత్వానికి we said CCL empowerment campus దీన్ని.
బంగారు.
ఇది నా ప్రొఫైల్. పద్మశ్రీ అవార్డు కోసం పెద్దవాళ్ళందరూ ఒక 4 ఏళ్ల క్రితం ప్రొఫైల్ చేశారు.
ఓ ఓ
ఏ స్వామి మీరు నాకెందుకండి బాబు, అమ్మ పాదాల మీద పద్మంలా తలబడాలి తప్ప నాకు మళ్ళీ పద్మ అవార్డు అవసరమా నా జీవితానికి?
ఇచ్చారు మీకు అత్తే. అదే అదే అదేలే, బాగుంది.
ప్రయత్నం చేశారు. ఇది లాస్ట్ 20 ఏళ్ళు అయింది ఈ సంస్థ పెట్టి. ఇప్పుడు ఇది కార్యక్రమాలు అన్నమాట.
ఈ సంస్థ పెట్టే
ఇది ఇక్కడ ఈ పార్ట్లో ఉన్నది.
అన్నీ. ఓ ఇవి
ఇది బెంగళూరు ఆశ్రమం. ఇక హైదరాబాద్లో ఆశ్రమం మీరు వచ్చారు
ఆడొచ్చాం.
ఆ రోజు రాత్రి.
రాజు
ఇది 2012, మీరు వచ్చింది 2014 15 వచ్చారు.
అక్కడ నుంచి ఇక్కడ కలుసుకుంటున్నాం మళ్ళీ.
కలుసుకుని నేచర్ ఇక్కడ కల్పించింది. ఈ స్టిల్ అలిసిపోయింది గురుగారు.
ఇది 15 years అప్పుడు నేను సేవ చేస్తున్న సత్యసాయిబాబా గారి దగ్గర.
చేస్తున్నా.
18 years అప్పుడు స్టేజ్, అలా డిఫరెంట్ డిఫరెంట్.
ఓ సేజ్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఏజెస్.
ఇది చంద్రబాబు నాయుడు, ఎప్పుడు when I was 25 years old, కల్వకుర్తిలో ఒక ల్యాండ్ ఇప్పించామన్నమాట.
20 years.
జీవి ఆంజనేయులు గారు ప్రభుత్వ చీఫ్ విప్, ఆంధ్ర వినుకొండ ఎమ్మెల్యే, వారి నేను అడ్వైజర్. బాబా గారి సమక్షంలో మాట్లాడిన సందర్భము, ఉపనయనం చేశారు అమ్మ నాన్న పెళ్ళొద్దంటే.
సందర్భం.
స్వామివారు ఫస్ట్ ఇంటరాక్షన్లో నన్ను చూడలేదు అసలు. ఫస్ట్ ఇంటర్వ్యూలో నేను ఎక్కడ ఎట్లా కూర్చున్నాను, ఇట్లా ఇలా నిల్చున్నాను, స్వామివారు ఎలా ఉన్నారు.
మీరు
రూమ్లోకి ఇంటర్వ్యూ ఇచ్చారు స్వామివారు. ఇంటర్వ్యూ చేశారు స్వామివారు
కూర్చోండి, అందరూ కూర్చోండి కూర్చోండి.
మాట్లాడుతూ మాట్లాడుతూ స్వామి ఇట్లా బోల్ట్ వేస్తున్నారు. బోల్ట్ వేస్తూ 7 మంది 8 మంది ఉన్నాం ఇంటర్వ్యూ రూమ్లో. బంగారు, మీరు మంచి పిల్లలు, అందమైన అమ్మాయిల్ని చూసుకొని పెళ్లి చేసుకొని సుఖశాంతులతో వర్ధిల్లండిరా అని చెప్పారు స్వామి. అంటే స్వామి లైక్ తాత, మేము చిన్నపిల్లలు కదా అలా చెప్పారు.
తాత అంతే అంతే కదా.
నేను ఉడుక్కున్నా, ఇదేంటి స్వామి ఇట్ట అంటారు, నాకు చిన్నప్పుడు సన్యాసం అంటారు, ఈడిది స్వామి అని పెళ్ళి అంటారండి స్వామి, పెళ్ళి అంటే ముందు కాళ్ళకు బంధం కదా స్వామి అని నేను ఇట్లున్నా, స్వామి ఇట్లున్నారు. ఇలా తిరిగారు, ఇలా తిరిగి ఏ సన్యాసి అని పిలిచారు.
నిన్ను వాళ్ళు పిలిచారు.
I felt like yes Swami said.
yes.
తర్వాత అనుమానం వచ్చింది, సన్యాసిని ఊరికే అన్నారా లేకపోతే సీరియస్గా అన్నారా అని. కాసేపటి తర్వాత స్వామి మాట్లాడుతూ మాట్లాడుతూ ఏదో ఇట్లా అన్నారు, ఇదేంటి ఇదేంటి అన్నారు. అంటే ఆ ఎదురు కూర్చున్న ఒక అబ్బాయి, స్వామి కామాస్వామి అన్నారు. ఆ కామా కాదురా దొంగ సన్యాసి, కామక్రోధ లోభమోహ మదమాత్సర్యాలు రా అని ఏదో చెప్పారు. అని I felt ఓ అంటే సన్యాసి స్వామి అన్నారు, దొంగ సన్యాసి అని స్వామి అన్నారు, సేమ్ దేంట్లో కాంటెక్స్ట్లో. Then I felt yes I must become సన్యాసి అని. నేను అమావాస్య రోజు పుట్టాను. అమావాస్య రోజు పుడితే చిన్నప్పుడు ఆస్ట్రాలజర్స్ సన్యాసి అవుతాడు అని చెప్పారు.
సరే వెళ్దాం.
ఇలా సో ఇవన్నీ పుస్తకాలను మనం రాసిన పుస్తకాలండి.
అదే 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 మేము గురువు వస్తాం గురు డెఫినెట్గా.
ఇది డ్రైవింగ్ పిల్లల కోసం రాసిన పుస్తకం, డ్రైవర్ ఎట్లా ఉండాలి.
ఓ
ఇది లాస్ట్ ఇయర్ జరిగిన సూపర్ 60 కార్యక్రమం, ఎమ్మెల్యే హస్బెండ్ వచ్చారు.
ఓ అన్నీ మొత్తం మొత్తం ఫైళ్ళు మొత్తం ఉంది ఇదంతా.
ఇది రిషికేశ్లో రాసిన పుస్తకం విముఖం. గంగా నదీ తీరంలో కూర్చొని మౌనం చేస్తూ కామక్రోధ లోభమోహ మదమాత్సర్యాలు చిన్న వ్యాసాలు అనమాట. రోజుకొక వ్యాసం, 6 రోజులు.
వ్యాసం సింపుల్గా గవర్నర్ గారు.
ఇది గవర్నర్ గారితో. ఇది కంపాస్, కరోనా సమయంలో రాసిన పుస్తకం,
ఓ ఇంగ్లీషా తెలుగు? తెలుగు గుడ్.
తెలుగు.
వీళ్ళెవరు గురుగారు?
ఇది ఆగ్రోమెక్ ఇండస్ట్రీస్ వాయనాడ్ కేరళకి 25 లక్షల రూపాయల వర్త్ 25 రోజులు చేసి పంపించేశాం.
అబ్బా అబ్బా అబ్బా.
ఇది 2019లో స్వామివారు నాకు ఆ భద్రాచల రామచంద్ర స్వామివారి దగ్గర ప్రార్థన చేస్తుంటే భారత దర్శనం చేయమని వచ్చింది. 180 డేస్ భారత దర్శనం చేశాను ఆ పుస్తకం.
ఎక్కడ మీటింగ్ ఇది?
ఇది మన green park.
Green park.
ఇది తెలుగు అనువాదం భారత దర్శన్.
ఓకే.
ఈ అబ్బాయిని మౌంట్ ఎవరెస్ట్కి పంపించాం.
ఓ మౌంట్ ఎవరెస్ట్కి వెళ్ళొచ్చాడా?
భరత్ తమ్మినేనని అక్కడ మనం జెండా ఎగిరేసాడు.
వెళ్ళొచ్చాడు.
ఇది 30 గ్రామాల్లో ఫ్రీ ట్యూషన్స్ నడుపుతున్నాం.
ఓ
2000 మందికి 4 నుంచి 7 దాకా వాళ్ళ పుస్తకం టీచర్స్కి. ఇది బాబా గారి మీద రాసిన ఆర్టికల్స్ వ్యాసం సంపుటి 99th బర్త్డేకి రిలీజ్ చేసాం.
ఇది
ఇది స్వామి దగ్గర.
ఓ అంత దగ్గరగా ఉన్నారు అయితే.
ఇది పొట్టి శ్రీరాములు గారి మీద రాసిన పుస్తకం. ఇది కళ్యాణదుర్గం ఎమ్మెల్యే వారి ఆధ్వర్యంలో చేసిన కార్యక్రమం, 100 మందికి ఇచ్చేవాడు. ఇది 2024, అది 2023. ఇది శ్రీ శ్రీ రవిశంకర్ రిలీజ్ చేశారు ఈ పుస్తకం, Sunday thoughts art of living.
ఓ మన art of Ravishankar.
నేను ప్రతి సండే ఒక ఇంగ్లీష్ థాట్ రిలీజ్ చేస్తూ ఉంటాను. For example, think as deep as valley, work as consistent as river, then one can stand as high as mountain in life అని థాట్.
ఇంగ్లీష్ తెలుగులో చెప్పండి కదా, తెలుగులో.
తెలుగులో నన్ను ఈ చూసి తెలుగులో పద్యాలు రాశారు ఒక పెద్ద ఆయన. విశ్రమించనట్టి విధులెల్ల నదులైన లోయనొప్పు తలుపులు చితమైన నింగినంటగలదు నీ కీర్తి శిఖరమ్ము వినుర బాలచంద్ర వినయ సాంద్ర అని నా పేరు మీద 108 పద్యాలు రాశారు.
ఓ
ఇది శ్రీ శ్రీ రవిశంకర్ రిలీజ్ చేశారు. దీనికి ఆ లోన్ పేరు పెట్టారు, అభయ ఆదర్శాలు.
ఫస్ట్ అభయ ఆదర్శ్.
ఇది ఒక్కసారి ఇట్లా చూసి ఇలా.
పర్లే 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 పర్లేదు, నో ప్రాబ్లమ్స్.
ఇది మీటింగ్ హాల్, ఇది డైనింగ్ హాల్, వెనకాల కిచెను. ఈ పిల్లల కోసం సపరేట్గా ఒక్కొక్కటి 3,500 చైర్, ఇది స్టడీ చైరు.
ఓ
వీళ్ళకి సపరేట్ కిట్. ఈ 1 మంత్ ఉండడానికి వస్తారు కదా పిల్లలు, ఈ కిట్ తయారు చేసి ఇచ్చామన్నమాట. ఒక్కొక్కటి 2,000. ఈ కిట్లో ఒక పరీక్ష ప్యాడ్, ఫోల్డరు, పెన్ను, ఒక 4 పెన్నులు, 2 బుక్కులు, షాంపూ, ఆయిల్, కూంబు, స్కేలు, ఎరేజరు, ఇంటి నుంచి ఏం బట్టలు తీసుకొస్తే చాలు అని
వాళ్ళకి 1 మంత్ కావాల్సినవి ఇక్కడ అన్ని, ఇక్కడ అన్నీ
అన్నీ మనం తీసుకొచ్చామన్నమాట. వాళ్ళకి కావాల్సిన ఇంటరాక్టివ్ ఫ్లాట్ ప్యానల్ 2 లక్షల రూపాయలు పెట్టి ప్యానల్ తెచ్చాం. సో that వాళ్ళకి అన్ని రకాల సాంకేతికతలు మనం పరిచయం చేయాలి. వాళ్ళకి రోజు రోజు వారి టెస్ట్ పెడతాం. అది తీసుకో అంటే పొద్దున థీరీ, మధ్యాహ్నం study, evening test, Next రోజు ఎవల్యూషన్.
test.
ఇవి సపరేట్గా ప్రింట్ చేయించామన్నమాట. టెస్ట్ పేపర్స్ పాలిటెక్నిక్కి, ఏపీఆర్జేసీకి
ఈ వాళ్ళు ప్రతిరోజు వాళ్ళకి టెస్ట్లో
వాళ్ళ టెస్ట్లు వాళ్ళ వాళ్ళు రెవల్యూషన్ చేసుకోవాలి. తర్వాత లాస్ట్లో ఇది చించేసి పరీక్ష పేపరు వాళ్ళు ఇస్తారు, మిగతా చూసుకుంటారు. అలా టైలరింగు, మగ్గము, మొబైల్ రిపేరు, కంప్యూటర్స్, నిరుద్యోగ యువతులకి.
వాళ్ళ జీవితాల్లో అన్ని
మీరు వచ్చినప్పుడు డ్రైవింగ్ నేర్చుకున్నారు.
మేము వచ్చాం డ్రైవింగ్ అదే అప్పుడు చెప్పారు గురుగారు, గుర్తుంది.
ఎస్, ఇది ఈ హాలు 2 పార్ట్స్ చేయకుండా 1 పార్ట్ చేసాం, సో that పిల్లలు చక్కగా ఉండొచ్చు. ఇక్కడ కంప్యూటర్స్ నేర్పిస్తాం.
ఓ
చాలా చిన్న చిన్న స్థాయి.
చిన్న చిన్న సాధ్యత.
ఇప్పటిదాకా ఒక 500 మందికి ఇక్కడ మేము నేర్పించుంటాం. దేశవ్యాప్తంగా సుమారు 16,000 మందికి నేర్పించాం. నిరుద్యోగ యువతుల శిక్షణా కేంద్రం ఇది. హైదరాబాద్, అనంతపురం, తమిళనాడు, కర్ణాటక, ఇలా 4 రాష్ట్రాల్లో.
కర్ణాటక 4 రాష్ట్రాలు.
కొంత జమ్మూ కాశ్మీర్లో చేసాం, వెస్ట్ బెంగాల్లో చేసాం కార్యక్రమాలు.
మన బంగారాలు రండి.
ఏం పేరు చెప్పు,
Jahnavi sir. I'm super 60 student sir.
Good good good.
ఎక్కడి నుంచి?
ఎక్కడి నుంచి వచ్చారు బంగారం?
Tadipatri నుంచి sir.
Tadipatri. మీరు బంగారాలు ఎక్కడి నుంచి వచ్చారు?
జై Gurudev.
జై గురుదేవ్.
Welcome to super 60 sir.
ఓ మీరు ఎక్కడి నుంచి వచ్చారు బంగారం?
I'm from Nagulagudam sir, West sir.
దగ్గర రండి.
దగ్గర రండి బంగారాలు.
మెటీరియల్ ఏది? వీళ్ళకి సపరేట్ మెటీరియల్.
ఓ
ఇది లారాస్ ల్యాబ్స్ అని వాళ్ళు 8,000 కోట్ల టర్నోవర్ కంపెనీ హైదరాబాద్లో. వీళ్ళు మొదటిసారి ఇచ్చారు. ఏం తీసుకుంటారంటే అయ్యా సూపర్ 60 కార్యక్రమం ఎంత కావాలని 10 లక్షలు అడిగాం. వాళ్ళు ఈ కార్యక్రమం జరుగుతున్నప్పుడు వచ్చారు, కన్నీళ్లు పెట్టుకున్నారు. స్వామీజీ, మీరు ఎక్కడెక్కడ చేస్తే, ఎన్నేళ్ళు చేస్తే ఈ సూపర్ 60కి పర్మనెంట్గా మీరు స్పాన్సర్ చేస్తాం.
ఇవన్నీ
లారాస్ ల్యాబ్స్ ఇప్పుడు 10% ఎక్కువ చేసి 11 లక్షలు, దానికి 10% ఎక్కువ చేసి 12 లక్షలు, ఇట్లా సంవత్సరానికి ఇట్లా పెంచుతూ ఇప్పుడు 12 లక్షలు స్పాన్సర్ చేశారు. ఈ స్పాన్సర్ చేసిన కంపెనీ డైరెక్టర్ ఎవరైతే ఉన్నారో ఆయన ఇన్స్పైర్ అయిపోయి, స్వామీజీ కంపెనీస్తో నేనేం ఇవ్వలేకపోతున్నాను కాబట్టి నేను కూడా 1 లక్ష ఇస్తాను అని ప్రతి సంవత్సరం 1 లక్ష రూపాయలు ఈ కార్యక్రమానికి మొత్తం వీళ్ళు స్పాన్సర్ చేశారు లారాస్.
పర్లేదు. 1 మంత్ మీ కోర్సా? 1 మంత్ అమ్మా. Good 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 good.
Content చేయండి, ఫస్ట్ మొదలు పెట్టండి.
చేయండి. ఇలా అద్భుతమైన అవకాశాన్ని మీరు వేస్ట్ చేసుకోకుండా మైండ్ మొత్తం ఇక్కడ కొంచెం కాన్సన్ట్రేట్ చేయండి. ఎందుకంటే చదువు చాలా మీ జీవితానికి ముందుకెళ్ళటానికి, ఈ పోటీతత్వం ప్రపంచంలో మనం బాగా మనస్ఫూర్తిగా మనం దేన్ని యాక్సెప్ట్ చేస్తేనే ఏదైనా మన జీవితంలో సాధించగలుగుతాం. బంగారాలు. Thank you.
ప్రతిరోజు ఇలాంటి వ్యక్తులు యోగా నేర్పిస్తారు.
Okay.
సామాన్యుడు కాదు ఈయన, అద్భుతమైన చదవరి, అద్భుతమైన డిగ్రీలు చేశారు. చెప్పండి మీ గురించి.
విశ్వయ్య గురు గారి దగ్గర
ఓ అది జై గురుదేవా.
పీజీ డిప్లొమా యోగా ఆర్ఎస్విపిలో చేసినాను. తర్వాత ఎంఎస్సీ యోగా అన్నమలై యూనివర్సిటీలో చేసినాను గురుజీ. ఇక్కడ పోలీస్ కానిస్టేబుల్గా ఎస్పీ క్యాంప్ ఆఫీస్లో పనిచేస్తున్నాను.
ఫస్ట్ ఇప్పుడు జాబ్ ఉంది, ఉంటూ ఇది చేస్తున్నావు సేవ.
Thank
సరే.
అంటే ఇది నిస్వార్థ ఫౌండేషన్ అని భిక్షమయ్య గురూజీ శిష్యుడు వెంకట్ తాటికొండ అని చెప్పేసి, ఉరవకొండ, ఆయన ఊరు ఉరవకొండ, ఆయన పేరులో కొండ తాటికొండ, ఆయన కొండ మాకు.
ఇదేంటి ఇదేంటి పర్లేదా?
సో భిక్షమయ్య గారితో ఇన్స్పైర్ అయ్యి చాలా, యాక్చువల్లీ ఇది ఈ స్థానం ప్రారంభం చేసింది భిక్షమయ్య గారు.
ఇదేంటి
సార్ ఇక్కడ నాతో పాటు 2 రోజులు ఉన్నారు భిక్షమయ్య గారు.
ఈ సందర్భంగా భిక్షుమి గురు గారికి మనస్ఫూర్తిగా thanks చెప్పాలి. ఒక మంచి మనసుతోటి
మీకు ఆయనకి చిన్నపిల్లలు ఇలాంటి సేవలు, ఇలాంటి చదువు విద్య
అంటే కూడా ఆయనకి చాలా ఇంట్రెస్టే, ఆయన ఇంట్రెస్ట్ ఉండే ఈ కార్యక్రమం ఈరోజు అక్కడ మా స్కూల్లో కూడా నడుపుతుంది.
నారపలాశ్రమం స్వామి వచ్చినాడు సార్.
వచ్చారు కదా మీరు,
నారపల ఆశ్రమంలో మన శివగారు ఆయన చూసుకుంటారు.
చూసుకుంటున్నారు అక్కడ.
సో వారేంటంటే ప్రభుత్వ పాఠశాల టీచరు, మ్యాథమెటిక్స్ టీచరు వెంకటేన ఆయన. ఆయన నెలకి 100 రూపాయలు కలెక్ట్ చేసి తన మిత్ర బృందంతో ఏదో చిన్న చిన్న పనులు చేసేవారు. నవోదయాకి కోచింగ్ ఇచ్చేవాళ్ళు చిన్నపిల్లలకు ఉరవకొండలో. ప్రతి సంవత్సరం 10th class పిల్లలందరినీ ఒక వేదిక మీదకి తీసుకొచ్చేవాళ్ళు. అలా 7 ఏళ్ల క్రితం నన్ను అతిథిగా పిలిచారు, స్వామీజీ మీరు రండి పిల్లలతో మాట్లాడండి అని. నేనేంటంటే సుమారు 10-12 లక్షల కిలోమీటర్లు తిరిగాను దేశంలో. ఇప్పుడు దాకా 30 లక్షల మందితో మాట్లాడుంటాను.
ఓ
నా కారులో ఒక్క కారులో మినిమం అంటే అది పోయే లోపల 3 లక్షల కిలోమీటర్లు తిరుగుతాను.
ఓ
ఇప్పుడు 5వ కారు వాడుతున్నా, అంటే కారులోనే ఓ 15 లక్షల కిలోమీటర్లు తిరిగి ఉంటాను.
ఇదే
ఇక ఫ్లైటు గాడి కానీ బస్సు వ్యాను తీసుకుంటే ఇంకా చాలా.
ఓ
సో వారికి పిలిచినప్పుడు చాలా ఆనందమైంది. అయ్యా ఇది చిన్నపిల్లలకి చెప్పడం కాదయ్యా, మనం అందరం కలిసి పెద్ద ఎత్తున చేద్దాం అంటే, స్వామీజీ మేము 100 రూపాయలు వాళ్ళం స్వామీజీ, వనరులు అంటే మీకెందుకండి, మానవ వనరులు మీరు చూడండి, ధన వనరులు నేను చూస్తాను అని చెప్పి 5 ఏళ్ల క్రితం సూపర్ 60 జిల్లా స్థాయిలో ఇప్పుడు 2 జిల్లాలకి రాష్ట్ర స్థాయికి వెళ్ళిపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ రాష్ట్రానికి కూడా వెళ్ళిపోయింది.
ఓ
తెలంగాణలో మన అభయ ఆశ్రమంలో అక్కడ ఏర్పాటు చేసాం ఇదే క్యాంపు, అక్కడ జరుగుతుంది.
ఓ
మీరు హైదరాబాద్కి వచ్చిన అక్కడ కూడా రండి, వెరీ హ్యాపీ అసలు పిల్లలు.
అక్కడ కూడా సార్ డెఫినెట్. గుడ్ గుడ్ గుడ్.
సో నిస్వార్థ 100 మంది టీచర్సు వాళ్ళ వంతులు వేసుకొని స్పాట్ వాల్యుయేషన్ ఉన్నా సరే, ఒంటిపూట పడి ఉన్నా సరే, మధ్యాహ్నం పూట రాత్రి పూట 9 గంటలకి 10 గంటలకి వచ్చి పాఠాలు చెప్తున్నారు.
నిస్వార్థం.
అద్భుతమైన టీచర్స్, సామాన్యమైన టీచర్స్ కాదు.
సేవ చూడు,
5 పైసలు తీసుకోకుండా ఎక్కడెక్కడి నుంచో దూరం నుంచి వస్తారు బస్సులు ఎక్కి ఎండల్లో.
ఎక్కడి నుంచి దూరం నుంచి వచ్చి
They feel happy,
happy
ఇంకో పక్క మనిషికి నా సేవ అందిస్తున్నానని.
they feel happy సాధిస్తున్నాం.
Thank you తల్లి, ఇంతమంది మీకు సేవ చేస్తున్నారు కాబట్టి దాన్ని సద్వినియోగపరచు.
చదువుని పరుచుకోవాలి బంగారాలు
ఇది ఒక హాస్టల్.
పిల్లలు.
ఇది ఒక్కొక్కరు కట్టినటువంటిది అన్నమాట. ఇది ఫర్ ఎగ్జాంపుల్ మా నాన్న పోయారు 2019లో. లేనప్పుడు మా నాన్న పేరు మీద కొంత డబ్బులు పూల్ చేసాం మా కుటుంబంలో. సరే ఇంకా కొద్దిమందిని అడిగాం, మా దాయాదులు ఉంటారు కదా, కొద్దిమంది ఇచ్చారు, కొద్దిమంది ఇవ్వలేదు.
అదేలే.
మేము అనుకున్నారే ఇచ్చినా ఇవ్వకున్నా పర్వాలేదు. అందరి పేర్లతో రంగయ్య ఉంది, SS Rangaiah, SK Rangaiah, SM Rangaiah, SPK Rangaiah, అలా రంగనాథ స్వామి భక్తులు అందరూ. సో రంగ నిలయం నివాసం పెట్టాను దీనికి కలిపి.
అది అందరూ కలిపి.
మా నాన్న వాళ్ళ ఫోటో పెట్టాము అక్కడ.
మా నాన్నగారి పేరు కూడా రంగారావే, రంగయ్య సార్ కాబట్టి పేరు వచ్చింది.
వాళ్ళందరూ బాలయ్య సన్స్. మా తాతగారి పేరు నాకు పెట్టారు బాలచంద్ర. నేను అమావాస్య రోజు పుడితే చంద్రుడు లేడు ఆకాశంలో, మా చంద్రుడు ఇక్కడ పుట్టాడు అని బాలయ్య పేరు చంద్రుడి పేరు కలిపి బాలచంద్ర అని పేరు పెట్టారు.
బాలచంద్ర రెండు కలిపి పెట్టారు.
పుట్టిన వెంటనే మా జాతకం చూసి ఇటు అమావాస్య రోజు పుట్టాడు, అవుతే దొంగ అవుతాడు, లేకపోతే రాజు అవుతాడు, అవుతే భోగి అవుతాడు, లేకపోతే యోగి అవుతాడు అని చెప్పారనమాట.
లేదంటే జ్ఞానం అవుతాడు. సరే, ఏదో లాస్ట్లో ఒకటి అయింది కాబట్టి సంతోషం.
ఇది డ్రైవింగ్ క్లాస్ రూమ్. ఇప్పుడు ఇదంతా మార్చేసాం, హాస్టల్ ఫెసిలిటీ పెట్టాం, డ్రైవింగ్ నేర్పిస్తాం.
ఓకే.
ఈ డ్రైవింగ్ కోసం హుండాయ్ వాళ్ళు 10 ఏళ్ల క్రితం నన్ను చూడ్డానికి వచ్చారు ఆశ్రమానికి, మీరు ఏం చేస్తారో చూద్దామని. వాళ్ళు బాగా టై షూటు బూట్ వేసుకొని వచ్చారు హుండాయ్ కంపెనీ వాళ్ళు, కొరియన్స్. చాలా ఇన్స్పైర్ అయ్యారు. స్వామీజీ ఇంత వర్క్ చేస్తున్నారు, ఈ అడవిలో ఇంత వర్క్ చేస్తున్నారే, మేమేం చేయొచ్చు మీకు అంటే చెప్పాను, ఇట్లా మేము డ్రైవింగ్ స్కూల్ అంటున్నాం అంటే 2 కార్లు ఇచ్చేశారు 10 ఏళ్ల క్రితం. ఆ 2 కార్లు పోయినాయి, మళ్ళీ కొత్త కార్లు తెచ్చాం, రిజిస్టర్ చేసాం.
అదే.
Abhaya motor driving school Andhra Pradesh, Abhaya Hyundai motor driving school Telangana. దాని ద్వారా 2000 మందికి డ్రైవింగ్ నేర్పించాం ఇప్పుడు.